సిహెచ్ఓల పాత్ర మరియు బాధ్యతలు. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు కమ్యూనిటీ స్థాయిలో ప్రజారోగ్య కార్యక్రమాలకు వెన్నెముక. వారి ప్రాథమిక విధులు వివిధ ముఖ్యమైన ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. Primary health care delivery. అవసరమైన ఆరోగ్య సంరక్షణ సేవలను అందించడం సిహెచ్ఓ యొక్క ప్రధాన బాధ్యతలలో ఒకటి. ఇందులో ప్రసూతి మరియు శిశు ఆరోగ్య కార్యక్రమాల నిర్వహణ, రోగ నిరోధకత ప్రచారాల మరియు సాధారణ వ్యాధుల చికిత్స ఉన్నవి. ఆరోగ్య విద్య. సిహెచ్ఓ యొక్క ముఖ్యమైన అంశం ఆరోగ్య విద్యను కలిగి ఉంటుంది. పరిశుభ్రత, పోషకాహారం మరియు టీకాలు వేయడం వంటి నివారణ ఆరోగ్య సంరక్షణ పద్ధతులపై సిహెచ్ఓలు కమ్యూనిటీలకు అవగాహన కల్పిస్తారు. ప్రజలు బాగా తెలుసుకొని వారి సొంత ఆరోగ్యానికి బాధ్యత వహించగలరని నిర్ధారిస్తారు. డేటా సేకరణ మరియు రిపోర్టింగ్. సిహెచ్ఓలు కూడా ముఖ్యమైన ఆరోగ్య డేటాను సేకరించి నిర్వహిస్తాయి. ఈ సమాచారం ట్రెండ్లను పర్యవేక్షించడానికి మరియు సంఘంలో ఉద్భవిస్తున్న ఆరోగ్య సమస్యలను గుర్తించడానికి కీలకం. మెరుగైన వనరుల ప్రణాళిక మరియు నిర్వహణ కోసం అది ఉన్నతాధికారులకు నివేదించబడుతుంది. శుభ్రత, పోషకాహారం మరియు టీకాలు వేయడం వంటి నివారణ ఆరోగ్య సంరక్షణ పద్ధతులపై సిహెచ్ఓలు కమ్యూనిటీలకు అవగాహన కల్పిస్తారు. ప్రజలు బాగా తెలుసుకొని వారి సొంత ఆరోగ్యానికి బాధ్యత వహించగలరని నిర్ధారిస్తారు. ఇతర ఆరోగ్య కార్యకర్తలతో సమన్వయం. వైద్యులు, నర్సులు మరియు ఇతర ఆరోగ్య కార్యకర్తలతో కలిసి పనిచేయడం సిహెచ్ఓలు తమకు అత్యంత అవసరమైన వ్యక్తులకు ఆరోగ్య సేవలు ప్రభావవంతంగా అందజేయడంలో సహాయపడతారు. కార్యక్రమ అమలు. ప్రభుత్వ ఆరోగ్య కార్యక్రమాలను అమలు చేయడంలో సిహెచ్ఓలు కీలక పాత్ర పోషిస్తారు. జాతీయ ఇమ్యూనైజేషన్ డ్రైవ్ల నుండి మాతృ ఆరోగ్య సేవలకు ఈ అధికారులు ప్రజారోగ్యాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశించిన వివిధ కార్యక్రమాలను అమలు చేయడానికి బాధ్యత వహిస్తారు. సిహెచ్ఓ యొక్క ముఖ్యమైన అంశం ఆరోగ్య విద్యను కలిగి ఉంటుంది. పరిశుభ్రత, పోషకాహారం మరియు టీకాలు వేయడం వంటి నివారణ ఆరోగ్య సంరక్షణ పద్ధతులపై సిహెచ్ఓలు కమ్యూనిటీలకు అవగాహన కల్పిస్తారు. ప్రజలు బాగా తెలుసుకొని వారి సొంత ఆరోగ్యానికి బాధ్యత వహించగలరని నిర్ధారిస్తారు.